ఏడికి పోతున్నారా? ఎందుకు? ఇంగో మేమైతే అక్క కాడికి పోదాం పా అని ఏడుస్తుంది అమ్ములైతే. అమ్ములకైతే ఫుల్ జ్వరం కదా. అక్క దగ్గరికి పోదాం పా ఇప్పుడు అని ఏడుస్తుంది. అమ్ములైతే తీసుకుని అక్క దగ్గరికి పోతున్నా. మరి అక్క దగ్గర పోయినాక ఏం చేస్తుందో చూద్దాం. ఇంకో వీడియో శివ ఎస్ఎంలో వస్తుంది చూడండి. ఎండ అయితే వెళ్ళింది. అందరికీ జ్వరాలే వచ్చినాయి అనమాట మా సైడు. మా ఇంట్లోనే అందరికి వచ్చినాయి. ఎట్లుంది అమ్ములు? అక్క కాడికి ఎందుకు మరి ఇప్పుడు? ఎందుకు అక్క కాడికి? చెప్పు. ఆ? వినబడతలేదు. అర్థం కాలే. ఎగ్ రైసా? అర్థం కాలే. నాకైతే అర్థం కాలే. మీకు ఏదన్నా అర్థమైతే కామెంట్ చేయండి.